Thank you so much sir. ఎందుకంటే నేను అంతకు ముందు కూడా చెప్పాను, ఇటువంటి కార్యక్రమాలు అంటే శిల్పకళా వేదికగా కార్యక్రమాలు అంటే సిట్టింగ్ పొజిషన్లో ఉండి 3 అవర్స్ ఒకళ్ళు పాడుతూ ఉంటే వినడానికి వచ్చే వాళ్ళు నిజమైన సంగీత ప్రియులు. వాళ్ళు లేచి వెళ్ళి వచ్చేంత అవకాశం కూడా తీసుకోవాలి అని అనుకోకపోవడం, అంటే ఆ సిట్టింగ్ పొజిషన్ అలా ఉంటుంది and the place is like that. So ఇటువంటి కార్యక్రమాలు చాలా తక్కువ జరిగేటటువంటి హైదరాబాద్లో నా ఈవెంట్ చేయాలి అన్న ఆలోచన చేసి ఇంత దూరం అంటే సోల్డ్ అవుట్ వరకు తీసుకొచ్చినటువంటి టెంపుల్ బెల్ కౌశిక్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కౌశిక్ ఈ కార్యక్రమం ఇంత బాగా ఆర్గనైజ్ చేయడానికి ముఖ్యమైన కారణం SVM Grand. Sir, thank you so much for your encouragement. And me team కూడా మంచి మంచి టీమ్. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఒక అద్భుతమైన 3 గంటల పాటు జరిగే సంగీత కచేరీకి మీ అందరూ విచ్చేసి నన్ను నా టీంని ఆశీర్వదించి, it's going to be, అంటే నాకు సోల్డ్ అవుట్ అని విన్న తర్వాత కొంచెం అమ్మో ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, సాంగ్ లిస్ట్ మారుతూనే ఉంది రోజు. నా మ్యూజిషియన్స్ అయితే నన్ను తిట్టుకోకుండా ఉంటే చాలు. ఎండ్ ఆఫ్ the day మీరు 18th 19th మాత్రమే మీకు టైం ఇస్తాము, ఈ లోపల ఆ తర్వాత మీరు ఏం చేంజ్ చేసినా కూడా సారీ అని చెప్పేసేంత చనువు ఉంది అఫ్ కోర్స్. సో వాళ్ళు నన్ను అలా ముద్దుగా బెదిరిస్తూ ఉంటే నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏ పాట పాడితే అందరి మనసులు అంటే ఆనందిస్తాయి అన్న ఆలోచనతోనే I'm travelling with that thought. So I'm sure you going to enjoy the event, you're going to enjoy the concert. మీకు తెలిసిన Dinkar, he's a playback singer and also he runs Elysium band. And musicians are from different teams. Arvind is there, keyboardist Arvind, Sai, Sunny guitar, and Sagar drums, tablas, chorus. చూసిన వెంటనే ఒక మ్యూజికల్ కాన్సర్ట్కి వచ్చిన ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది with good musicians, and that is what we look for. So అది చాలా మంచి musicians, and I'm very proud that they are all coming together and coming together for me. So that's the best thing. దయచేసి అందరు కార్యక్రమానికి రండి. Thank you so much అండి, వన్ అండ్ ఆల్.